Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అనమాట. సాయంత్రం అయితే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా నేను మా బాబు అయితే పైకి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఆడుతున్నాడు అనమాట. ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. హే బామ్మ, హే బా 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 బామ్మ బా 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 బా. ఇంకా ఈరోజైతే నేను పాయసం చేసినాను అనమాట. ఎందుకో పాయసం తినాలనిపించింది అనమాట. పాయసం చేసి పెట్టేసి వచ్చినాను అనమాట. కొంచెం తొందరగా చేస్తే అలా వన్ అవర్ అయిన తర్వాత తింటే బాగుంటుంది అనమాట. అప్పటిదప్పుడే తింటే బాగుండదు, అందుకని తొందరగా చేసేసినాను. ఇంకా సాంబార్ ఏమైనా చేసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు ఆ రోజు లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే నేను బ్లౌజ్కి అయితే ఇచ్చేస్తున్నాను కదండి, బ్లౌజ్ కుట్టేదానికైతే అవి కూడా తీసుకొని రావాలన్నమాట. ఇప్పుడు ఈరోజు పోవాలి, మా ఆయన వస్తే అవి కూడా ఇప్పించుకొని రావాలన్నమాట. ఇంకా ఒక డ్రెస్ కూడా ఉంది, దానికి స్లీవ్స్ వేపియాలన్నమాట. ఇంకా అన్ని పనులు ఉన్నాయి. మా ఆయన మా ఆయన అయితే వస్తే డ్యూటీ నుంచి అయితే మేమైతే వెళ్తామన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సరేనా. పాయసం అయితే చేసినాను అనమాట, చూపిస్తాను మీకు, దగ్గర చూపిస్తాను చూడండి. సగ్గు బియ్యం కూడా వేసినాను అనమాట, బాగుంటుంది అనేసి. సగ్గు బియ్యం సగ్గు బియ్యం అలాగే సేమియాలు వేస్తాను అనమాట. ఇంకా కొంతసేపు అయింది అంతే. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మా బాబు పుట్టక ముందు అయితే నేను ఎప్పుడు కూడా చేసేదాన్ని అనమాట, వారానికి ఒకసారైనా చేసేదాన్ని స్వీట్ ఏదైనా సరే. ఇంకా పుట్టినప్పటి నుంచి అసలు నాకు ఏమీ చేసేదానికి అసలు అనిపించదు అనమాట. ఈరోజు తినాలనిపించి చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పాలు కొన్ని మిగి మిగిల్చిన అనమాట కాఫీకి అయితే అనేసి దాంట్లోనే కొన్ని. ఇది వచ్చేసి వేపాకు అనమాట. వేపాకు అయితే మిక్సీ పట్టినాను. మా బాబుకైతే పాలు మానిపిద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇంకా అయితే పెట్టుకోలేదు.
ఎందుకో కొంచెం ఎలా ఉంటారో ఏడుస్తాడేమో అనేసి భయంగా ఉందన్నమాట. చూడాలి ఈరోజు కానీ రేపు కానీ కొంచెం రాసుకొని ట్రై చేస్తాను అనమాట. పాలు మానిపించడానికి అయితే వర్కౌట్ అవుతుందో లేదో చూడాలన్నమాట. వచ్చేసరికి చిత్రాన్నం చేద్దాం అనుకుంటున్నాను. చిత్రాన్నం గొజ్జు చేస్తాను, ఇంకా కలపను అనమాట రైస్కి అయితే. ఎందుకంటే ఇవి ఇవి ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇంకా అదే ఊరు నుంచి తీసుకొచ్చినారని చెప్పినా కదండి. ఇది వీటైతే మా సైడ్ అయితే ఎల్లికాయ అని అంటారనమాట. ఇంకా మీరేమంటారో నాకు తెలియదు. ఇంకా వీటితో అయితే చిత్రాన్నం గొజ్జు చేస్తాను. ఇంకా పాయసము అది ఇంకా రైస్ చేసేస్తే తినేసేయచ్చు, బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే అదే చేస్తాను నేనైతే. చాలా ఉన్నాయన్నమాట, చూపిస్తాను చూడండి మీకు ఎన్ని ఉన్నాయో. ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనేసి ఇంకా వీటితోనే చేస్తాను అనమాట. చిత్రాన్నం గొజ్జు అయితే చేస్తాను, అన్నంకి కలిపేసుకొని తినేసేయచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసుకుంటాను. మళ్ళీ వచ్చినాక పనులు ఉన్నాయన్నమాట. మా ఆయన వస్తే వంట అయిపోతే ఇంకేమైనా చేసుకోవచ్చు పనులు అనేసి. ఇంకా అన్నీ తీసుకుంటాను. కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలా. ఇంకా నేనైతే వంట రెడీ చేసుకుంటానండి. చిత్రాన్నం గొజ్జు అయితే రెడీ అయిందనమాట. ఇంకా పక్కన అయితే రైస్ పెట్టినాను, ఇంకా పాయసం అయితే వేసి ఇచ్చినాను అనమాట మా ఆయనకైతే. ఇంకా నాకు వేసుకుంటాను నేను.
<laughs>
ಪೈಸಿ ಚೆನ್ನಾಗೈತಾ?
ತಿಂತಾನೆ.
ಏ ಅದು ಇದು ನಿಕ್ಕಿದ್ರೆ ಪೈಪು ಎಳ್ಕೊಂತ ನಾವು ಮಾಡ್ದಾಗ ಹಂಗೆ ಅದು ಬಾಟ್ಲಾಗ ಐತಲ್ಲ ಆ ಪೈಪಿಗೆ ಅದು ಬಾಟ್ಲು ತೊಳಿಬೇಕಾಯ್ತು.
ತರೋ ಬಾಟ್ಲಿ.
ಹತ್ರಕ್ಕೆ ಹಿಡಿದು ಅದಕ್ಕೆ
ಆ ಬಾಟ್ಲಿ ಕೊಡು ಮತ್ತೆ, ನಾನು ತಿನ್ನಿಸ್ತಾ ಇದ್ದೀನಿ, ಎತ್ತು ಕೊಡಲ್ಲ ಕೊಡು.
ಓ ತೊಳಿಬೇಕದು ಎಲ್ಲೈತೆ.
ಏ, ನೀರ್ನಾಗಿರೋದು ಯಾಕೆ ತೊಳಿತೀಯ?
ರೈಸ್ కూడా అయిపోయిందండి. గ్యాస్ కూడా ఆఫ్ చేస్తాను. ఇప్పుడైతే టైలర్ దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తాం మేమైతే. నడి ಹೋಗೋಣ ಹೋಯ್. ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಯಾರ, ಗೃಹ ಪ್ರವೇಶ ಆಗೈತಲ್ಲ.
ಈ ಮದುವೆ.
ఇంకా టైలర్ దగ్గరికి వెళ్ళి వచ్చినామన్నమాట. ఇంకా కుట్టలేదంట ఆయమ్మ అయితే, అందుకనేసి వెనక్కి వచ్చేసినాము.
కళ్ళ
ಜಾಸ್ತಿ ಹಾಕು, ತಿಂಬಲ್ಲ ಅವನು.
ಕುಡಿ ಅನ್ನ ಮಾತ್ರ ಉಂಬಲ್ಲ.
ముందు భోంచేయండి అత్తయ్య, వడ్డించమంటారా? అవసరం లేదు. అదేంటి భోంచేయరా?
ఇంకా నేనైతే అన్నం తింటాను అనమాట. బాగుందనమాట ఈ చిత్రాన్నం గొజ్జు అయితే. అలాగే కలుపుకొని తినేసేయచ్చు అనేసి నేను కలపలేదనమాట. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తాను బ్లాగ్ అయితే. ఇంకా ఈరోజు ఇది వచ్చేసి లంచ్లోకి వచ్చేసరికి పప్పుచారు అయితే చేస్తాను అనమాట. మా ఆయనకి వచ్చేసరికి అన్నము అలాగే పప్పుచారు అనమాట. చూడండి పప్పుచారు అయితే చేస్తాను. కాకి ఇప్పుడే ఇంకా కాఫీ కూడా తాగినాం అనమాట. ఇక్కడ మా బాబు అయితే బిస్కెట్ తింటాడు అనమాట. ఇంకా నేనైతే వంట చేసేస్తాను తొందరగా, మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట. రెడీ అయిందనమాట. టేస్ట్ కూడా బాగుందనమాట. ఇంకా రైస్ కూడా అయ్యింది చూడండి. ఇక్కడ పాయసం కూడా నిన్నది వెయిట్ చేస్తున్నాను అనమాట, తింటాడు అనేసి మా ఆయన. ఇంకా అంతే అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయితే కడిగేసి బాక్స్కి అయితే వేయాలన్నమాట. ఇంకా వేసేస్తాను.
Tata bye. ಹ್ಞೂ ಬಾಯ್ ಬಾಯ್. ಹ್ಞೂ ಟಾಟಾ ಬಾಯ್.
ఇంకా మా ఆయన అయితే బయలుదేరినాడండి డ్యూటీకి అయితే. అన్నం కూడా తినేసినాడు, పాయసం తినేసి అన్నం తినేసి ఇంకా బయలుదేరినాడు అనమాట. ఇంకా ఇక్కడైతే మా బాబుకైతే అన్నం అంతా తినిపించేసినాను అనమాట. చెత్త అంతా కూడా ఊడుస్తాను. అంతా క్లీన్ చేసినాక మా బాబుకి తినిపిస్తే అన్నం అంతా చల్లడం మళ్ళీ గలీజ్ చేస్తాడనమాట. అందుకనేసి ఇంకా వాడికి తినిపించేసి ఇంకా అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. అప్పుడైతే క్లీన్గా ఉంటుంది. ఇంకా చెత్త అంతా ఊడ్చేసినాను అనమాట. ఇప్పుడే మా బాబుకి అయితే స్నానం చేయించేసినాను అనమాట. ఇల్లంతా కూడా తుడిచేసినాను. ఇంకేం పని లేదు, కొన్ని సామాన్లు ఉన్నాయన్నమాట కడిగేయాలి. ఇంకా అన్నం తినలే, తినాలన్నమాట.
ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎట్లా ఆడుతున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసరికి ఒక తొమ్మిదిన్నర అలా అయిందన్నమాట, తొమ్మిదిన్నర పది అలా అలాగా. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి నావైతే. ఇంకా అన్నం తినలేదన్నమాట, తినాల. ఇక్కడ చూడండి ఫ్లవర్ వచ్చిందనమాట ఈరోజు కూడా. రోజు ఒక్కొక్కటి వస్తుంది అనమాట. ఇంకా
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి.
బామ్మ.
సరేనా? అంతవరకు ఉంటాను.